Welcome to Pragathi News. Tirupati జిల్లా గూడూరు మండలం పారిచర్ల రాజుపాలెం గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ భీమలింగేశ్వర స్వామి వారి దేవస్థానమునందు నూతన విగ్రహ ప్రతిష్ఠ కార్యక్రమంలో భాగంగా వినాయక విగ్రహము, నంది విగ్రహము, అలాగే నూతన ధ్వజస్తంభము ప్రతిష్ఠించడం జరిగింది. ఈ కార్యక్రమంలో ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అలాగే అధిక సంఖ్యలో అన్నదాన కార్యక్రమాల్లో కూడా ప్రజలు పాల్గొనడం జరిగింది.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర. నందీశ్వర భగవానికి, నందీశ్వర భగవానికి, నందీశ్వర భగవానికి, నందీశ్వర భగవానికి, దేవ హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ, హర హర మహాదేవ.
అయ్యా భజంత్రులు గట్టిగా వచ్చా.
వాళ్ళు సుధాకర్ అన్న వాళ్ళు.
యాగశాల దగ్గర ఉన్నాయి. యాగశాల దగ్గర కూడా వెనకాల సిమెంట్ రాళ్ళు తీసుకోండి.
విద్మహే వాయుపుత్రాయ ధీమహి ప్రపంచాజన భాగలాజన భావనత్మజరాజన సర్వభూతజమనాజన వనాత్మన
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే మహాదేవా తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
రుద్ర ప్రచోదయాత్ స్వాహా.
తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
సదాశివోం స్వాహా. పంచసూక్త హోమేన భగవాన్ సర్వాత్మా సర్వం ఆత్మనమస్తు పురుష ప్రకారేణ బింబస్థిత కళాన్యాసావాహనం కరి. అమ్మా, మాట్లాడుకుంటే ఏం ఫలితం వస్తుంది అంటే, రాక్షసులందరూ ఏదైతే మాట్లాడుకుంటారో, ఎవరైతే శ్రద్ధగా లేకుండా ఉంటారో వాళ్ళ మీద పడి మీరు తీర్థ తినండి అని చెప్పి చెప్పారు శాస్త్రం. వాస్తవంగా జరిగింది.
.